Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in twenty seventh day, ఇరవై ఏడో రోజులో ఉన్నామండి. అందరం బడి దేవుని స్తోత్రం. ఓకే, ఈరోజు వాక్యంలోకి వెళ్ళిపోదాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం.
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
మీ కొట్లలోను నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీకిచ్చుచున్న దేశములో, నీకిచ్చుచున్న స్థలములో, నీకిచ్చుచున్న ప్రాంతములో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చాలామంది గృహాలు కట్టుకుంటున్నారు, కానీ గృహాలు వచ్చి రావట్లేదని గృహాలు అమ్మేసి అద్దింట్లోకి వెళ్ళిపోతున్నారు. ఏమన్నా అంటే స్థలం బాగోలేదు అంటున్నారు, లేదంటే మూల బాగాలేదు అంటున్నారు, ఉండటానికి వీలుగా లేదు అంటున్నారు. కానీ ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, నీకిచ్చుచున్న దేశములో దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనం ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా దేవుడు మనల్ని దీవిస్తాడు. మన భక్తి యథార్థమైంది మనం శ్రద్ధ కలిగిన వారమైతే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. నువ్వు అడుగుపెట్టు ప్రతి ఒక్క స్థలములో నేను నిన్ను దీవిస్తాను అంటున్నాడు. స్థలమును నీకు ఇచ్చేదను అంటున్నాడు. అంటే స్థలము it's not a important. మన భక్తి ఎలాంటి ఎలాంటిది అన్నదే ప్రాముఖ్యమైన విషయం. స్థలంలో ఉంటున్నామా, ఆ స్థలం మంచిదా, ఆ స్థలం చెడ్డదా అని. ఎందుకు అంటే ఈ సర్వాన్ని దేవుడు సృజించి మంచిది అని పలికారు దేవుడు. ఈ ప్రపంచంలో నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఏ మూలన ఉన్నా దేవుడు నిన్ను దీవిస్తాడు. సొంతంగా డబ్బులు ఖర్చు చేసి ఇల్లులు కట్టుకుంటున్నారు చాలామంది, కానీ ఆ ఇల్లులు మారిపోయి అద్దిల్లుల్లో ఉంటున్నారు. వద్దు అలాంటి పనులు. ఎందుకంటే దేవుడే అంటున్నాడు, నీకిచ్చుచున్న దేశములో, నీకిచ్చుచున్న ప్రాంతములో, నీకిచ్చుచున్న స్థలములో నేను నిన్ను దీవిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దీవిస్తానని దేవుడు చెప్పినప్పుడు ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మీ ప్రాంతంలో నాకు అచ్చు రాలేదు. చాలామంది అంటారు, నాకు ఆ ఊర్లో అచ్చు రాలేదు బాబు, నేను ఈ ఊరికి వెళ్ళిపోతాను అంటారు. నాకు ఇల్లు అచ్చు రాలేదు, నేను ఇంటికి వెళ్ళిపోతాను. నాకు ఆ జనాలు అచ్చు రాలేదు, నాకు శుక్రవారం అచ్చు రాదు, శనివారం అచ్చు రాదు. అచ్చు ఎక్కడా రాదు. అచ్చు రావటము కలిసి రావటము అనేది మనము దేవుడి పైన ఆధారపడిన దాన్ని బట్టి, మనము దేవుడు భక్తి చేసుకున్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీకిచ్చున్న స్థలాన్ని దేవుడు దీవిస్తాను అంటున్నాడు. నీకు ఇచ్చిన స్థలములో నేను నిన్ను దీవిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఆశీర్వాదం కోసము ఏ స్థలము మారనవసరం లేదు. కావాలంటే ఇక్కడ బ్రతుకు సరిగా లేదు, ఉద్యోగాలు సరిగా లేవు, ఈ స్థలం విడిచిపెట్టి వేరే స్థలంకి వెళ్ళినా అదొక అర్థం. కానీ కంప్లీట్గా ఇక్కడ ఉంటే నేను దీవించబడలేకపోతున్నాను, ఏదో సెంటిమెంట్ అడ్డొస్తుంది అని సెంటిమెంట్ పెట్టుకుని వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. హల్లెలూయా. బ్రతుకు తెరువు కోసం, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, నిలబెట్టుకోవడం కోసం మనం వెళ్ళినా పర్వాలేదు.
హల్లెలూయా.
కానీ ఏంటంటే అచ్చు రావట్లేదు, కలిసి రావట్లేదు అని వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడి మీద నమ్మకం పెట్టుకుని, దేవుడి మీద ఆధారం పెట్టుకుని దేవుణ్ణి అడిగితే నేను ఈ స్థలంలో ఉంటాను, ఈ స్థలాన్ని పరిశుద్ధపరచు, ఈ ఇంటిని పరిశుద్ధపరచు, నన్ను పరిశుద్ధపరచు, ఈ ఇంటిలో ఉండగానే నేను దీవించబడాలి అని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు, ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా దేవుడు దీవిస్తాడు. దేవుడు మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు అంతకన్నా కాదు. కాబట్టి ఎక్కడ ఉన్నా సరే నీకిచ్చుచున్న ప్రాంతము దేవుడు ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. నిన్ను ఒక ప్రాంతంలో అడుగు పెట్ట పెట్టడానికి దేవుడు కారణం ఏంటంటే, ఒక ఇల్లు నువ్వు కట్టుకుంటున్నావు అంటే, ఆ ఇంట్లో నువ్వు నివాసం చేస్తున్నావు అంటే దేవుడి చిత్తం లేకుండా అంతా కట్టలేము, దేవుడి చిత్తం లేకుండా ఆ స్థలం పొందుకోలేము. మళ్ళీ కట్టుకుని అమ్ముకోవాల్సిన అవసరం లేదు, అంటే కలిసి రావట్లేదు అని. ఆ గృహంలో ఉండగానే దీవించబడితే దేవుడి శక్తి ఏంటో అనేకులు కనబరిచినట్టు, అనేకులు కనబరచడానికి దేవుడు మనల్ని వాడుకున్నట్టు. హల్లెలూయా. అందుకని నువ్వు ఏ స్థలములో ఉన్నా సెంటిమెంట్తో బయటకు వెళ్ళిపోద్దు, సెంటిమెంట్తో వేరే ప్రాంతంలోకి వెళ్ళొద్దు. ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See the next time. Praise the Lord.